ఈ వీకెండ్ మంచి మ్యాచెస్ చూసి ఎంజాయ్ చేద్దామనుకున్న క్రికెట్ ఫ్యాన్స్కు కాస్త మిక్స్డ్ ఫీలింగ్స్ వచ్చాయి. ఆదివారం సాయంత్రం జరిగిన మ్యాచ్లో ముంబై పరుగుల జాతర చూసి ఎంజాయ్ చేస్తే, రాత్రి లక్నో గుజరాత్ మ్యాచ్ మాత్రం కాస్త స్లోగా జరిగింది. కానీ లో స్కోర్ కూడా లక్నో కాపాడుకుంది. కానీ ఈ రెండు మ్యాచెస్లో రెండు అద్భుతమైన క్యాచెస్ క్యాచ్ ఆఫ్ the సీజన్కు పోటీ పడే రేంజ్లో ఉన్నాయి. ముందుగా సాయంత్రం Mumbai Indians Delhi Capitals match. Mumbai నూట పదకొండు ఫర్ రెండు వద్ద చాలా స్ట్రాంగ్గా ఉంది. Axar Patel బౌలింగ్లో ishan kishan ఓ షార్ట్ బాల్ను బౌలర్ పైనుంచి ఆడదామనుకున్నాడు. కానీ కావాల్సినంత రూమ్ లేదు. కానీ చాలా బలంగా బాదాడు. వేగంగా వెళ్తున్న బంతిని తన ఎడం చేత్తో Axar Patel అద్భుతంగా అందుకున్నాడు. అంత వేగంగా వస్తున్న క్యాచ్ను సక్సెస్ఫుల్గా పట్టుకోవడం చూసి ishan kishan సహా అందరూ స్టన్ అయిపోయారు. ఇక రాత్రి లక్నో గుజరాత్ మ్యాచ్లో మరో స్పిన్నర్ ravi bishnoi కూడా ఓ స్టన్నింగ్ క్యాచ్ అందుకున్నాడు. అది కూడా తన సొంత బౌలింగ్లో. అప్పుడే గిల్ వికెట్ కోల్పోయి గుజరాత్కు తొలి దెబ్బ తగిలింది. క్రీజ్లో kane williamson ఫ్రెష్గా వచ్చాడు. ravi bishnoi ఓ ఫ్లైటెడ్ ఫుల్ బాల్ వేశాడు. విలియమ్సన్ దాన్ని స్ట్రైట్గా డిఫెండ్ చేద్దామనుకున్నాడు. కానీ బాల్ను సరిగ్గా రీడ్ చేయలేక బౌలర్కు రైట్ సైడ్ గాల్లోకి లేపాడు. ravi bishnoi సూపర్ మ్యాన్లో గాల్లోకి ఎగిరి కళ్ళు చెదిరే రీతిలో క్యాచ్ అందుకున్నాడు. అంతెత్తున గాల్లోకి ఎగిరి ఒంటి చేత్తో క్యాచ్ అందుకోవడం, మళ్ళీ సేఫ్ ల్యాండింగ్ అవడంతో ఈ క్యాచ్ మరింత టెరిఫిక్గా మారింది. ఇలా ఈ రెండు మ్యాచెస్లో ఈ ఇద్దరు స్పిన్నర్లు తమ బౌలింగ్లో వేరే వాళ్ళు క్యాచెస్ పడతారో లేదో అన్న టెన్షన్ తీసుకోకుండా ఇద్దరు కాట్ అండ్ బౌల్తో అదరగొట్టారు.